గంజాయి కేసుల్ని వాడుకుంటున్న రాజకీయ నాయకులు, బీహార్ ను తలపిస్తున్న నెల్లూరు. దశాబ్దాల పాటు ఒకే నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహించిన ఘనత నల్లపరెడ్డి కుటుంబందే. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. జిల్లాలో గంజాయిని అరికట్టకుండా గంజాయి కేసులను రాజకీయ నాయకులు లబ్ధి కోసం వాడుకుంటున్నారని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. గురువారం కోవూరులో వైసీపీ కార్యాలయంలో కోటి సంతకాల సేకరణ ముగింపు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, శాఖ ఉంది, వారిని సద్వినియోగం చేసుకుంటే వారం రోజుల్లో గంజాయిని అరికట్టవచ్చని, కానీ ఆ దిశగా నాయకులు చర్యలు తీసుకోకుండా కొన్ని పోలీస్ స్టేషన్లో గంజాయి కేసును అడ్డం పెట్టుకుని సెటిల్మెంట్లు చేయిస్తున్నారని అన్నారు. ఇటీవల కాలంలో గంజాయి హత్యలు ఎక్కువయ్యాయని, బీహార్ రాష్ట్రాన్ని నెల్లూరు జిల్లా తలపిస్తోందన్నారు. కోటి సంతకాల సేకరణ అనేది మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కొరకే కాదని, ప్రజలలో వ్యతిరేకత అని, ఎక్కడికి వెళ్లినా ప్రజలు బాధతో అసంతృప్తితో స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు చేసింది ఏమీ లేదని, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలను సైతం నిర్వీర్యం చేస్తున్నారని అన్నారు. ఒకే నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది ఏళ్ల పాటు ప్రాతినిధ్యం వహించిన ఘనత పులివెందుల తర్వాత కోవూరు నియోజకవర్గంలో నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళ ఆవేదన అన్నీ కూడా ఈరోజు బయటపడి ఒక్కొక్కరు ఒక్కొక్క సంతకంతో ఒక ఆయుధంలాగా గవర్నమెంట్కి పంపించేదానికి ఈరోజు ముందుకొచ్చి సంతకాలు పెట్టడం కూడా జరిగింది. ఎన్ని బాధలు అంటే, ఎన్ని అబద్ధాలు చెప్పినారంటే, చక్కగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో అన్ని సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్నీ కూడా చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా సుఖ సంతోషాలతో చక్కగా ఉన్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు ఎట్టైనా సరే ఈసారి గెలవాలా అన్న ఆలోచనతో చెప్పినటువంటి అబద్ధం చెప్పకుండా అనేకమైనటువంటి అబద్ధాలు మోసాలు చేసి అవన్నింటినీ కూడా ఈరోజు ఏవైతే కొత్తగా చేయకున్నా పర్వాలే, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు అలవాటు చేసినటువంటి కార్యక్రమాలు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్, మెడికల్ కాలేజెస్ కానీ, పోర్టులు కానీ, ఇవన్నీ కూడా ఫిషింగ్ హార్బర్లు కానీ, ఇవన్నీ కూడా ఏ ఒక్కటి కూడా అటు సంక్షేమ పథకాలు కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ కొత్తవి చేయకపోగా ఆల్రెడీ ఉండే వాటిల్ని నాశనం చేస్తున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి చెందుతుంది. వీటన్నింటి మధ్యలో ప్రజల నుంచి వచ్చినటువంటి కడుపు మంటతో, బాధతో ఈరోజు అందరూ కూడా సంతకాలు సంతకాలు పెట్టడానికి ముందుకు రావడం కానీ, వాటన్నింటినీ కూడా ఈరోజు కోటి సంతకాలను కనుక ఎక్స్పెక్ట్ చేస్తే సుమారుగా కోటి యాభై లక్షల దాకా కూడా ఈరోజు సంతకాలు పూర్తయినట్టుగా రాష్ట్రంలో మనకు తెలుస్తూ ఉంది. ఇంత స్పందన, ఇంకా మూడు సంవత్సరాల అధికారం ఉంది కూటమి ప్రభుత్వానికి, అయినా కూడా ఈరోజు ఎవరు కూడా లెక్క చేయనటువంటి పరిస్థితి. ఈరోజు ఎస్పీ గారు కూడా ఒక మీటింగ్ పెట్టినారు జిల్లా లో. సో ఆమె కమిట్మెంట్గానే చెప్తా ఉన్నారు, తప్పకుండా నాన్ పొలిటికల్గా మేము ముందుకెళ్తామని కూడా చెప్పడం జరిగింది. సంతోషమే. అయితే ఇక్కడ ఉన్నటువంటి పొలిటీషియన్స్ మాత్రం ఎక్కడ కూడా వాళ్ళ పనిని వాళ్ళని చేర్చుకునే పరిస్థితి కనిపించట్లా. కొన్ని పోలీస్ స్టేషన్స్లో అయితే సెటిల్మెంట్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే ఏదో ఒక కేసు ద్వారా పిలిపించడం, నీ మీద గంజాయి కేసు పెడతామని చెప్పడం, గంజాయిని అరికట్టట్లా, దాన్ని వాడుకుంటా ఉంటారు. ప్రతిపక్ష పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలను కానీ భయపెట్టడానికి ఈ గంజాయి కేసులను వాడుకుంటా ఉన్నారు. గంజాయి కేసు కఠినతరం చేయడం అవసరం, కానీ ఆ గంజాయి కేసులు వీళ్ళు పట్టుకోవాలనుకుంటే ఎంతసేపు అండి? కరెక్ట్గా ఒక వారం రోజుల లోపల నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వీటన్ని చిల్లర బ్యాచ్లన్నింటినీ కూడా పట్టుకునే శక్తి మన పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంటుంది. వాళ్ళకేమైనా ఇంటర్నేషనల్ నాలెడ్జ్ ఏమి ఉండదు, అందరూ కూడా కూలీ నాలెడ్జ్ చేసుకునే వాళ్ళే. ఒక్కరిని పట్టుకుంటే మొత్తం మొత్తం అందరూ కూడా సుమారుగా మ్యాక్సిమం అంటే మూడు వందల మంది ఉంటారు వ్యాపారం చేసేవాళ్ళు. వారందరినీ కూడా పట్టుకునే శక్తి వాళ్ళ దగ్గర ఉంటుంది. కానీ వాళ్ళని పట్టుకొని ఇచ్చే పరిస్థితి ఈ రాజకీయ నాయకుల దగ్గర లేదు. కేవలం ఆ గంజాయి కేసులను వాడుకొని ప్రతిపక్షంలో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళని పట్టుకురావడం, నీ మీద గంజాయి కేసు పెడతాం, లేకపోతే ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోపో, వాళ్ళతో మాట్లాడుకుంటే నీ మీద ఈ కేసులు గీసులు లేకుండా నువ్వు ఎందుకు ప్రశాంతంగా ఉంటావు, నువ్వు నీ కుటుంబంతో బతకచ్చు అని వాళ్ళకి చెప్తున్నటువంటి సలహాలు వింటా ఉంటే చాలా అసహ్యంగా ఉంది. గతంలో ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లా రాజకీయాలన్నా నెల్లూరు జిల్లా పరిస్థితులు చూస్తే కూడా ఏ రోజు కూడా మనకు అటువంటి పరిస్థితులు కనపడవు. ఈ రోజు ఇందాక ప్రసన్న కుమార్ రెడ్డి అని చెప్పినట్టుగా బీహార్ కంటే దారుణమైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సో ఇటువంటి పరిస్థితులు మారాలా? ఎందుకు ఇన్ని హత్యలు జరుగుతూ ఉన్నాయి? ఎందుకు ఇన్ని గ్యాంగ్ రేపుల్లాగా జరుగుతూ ఉన్నాయి? ఎందుకు ఇంత విచ్చలవిడితనంగా ఈ ప్యాకా ట్రయల్ కానీ ప్రతి ఒక్కరు కూడా విచ్చలవిడిగా ఏమవుతుంది ఏమవుతుంది, మహా అయితే రిమాండ్కి పోతే పద్నాలుగు రోజులు రిమాండ్కి పోయి మళ్ళీ వస్తాం, మళ్ళీ ఇంకా రెచ్చిపోతాం అని పోతే రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎవరైతే అనుకుంటా ఉంటారేమో ఈరోజు మాకు అధికారం ఉంది, మేము ఇవన్నీ కూడా మే చేయగలుగుతా ఉన్నాం, అందరిని కంట్రోల్ చేయగలుగుతా ఉన్నాం, ఈ పోలీసుల్ని కానీ మొత్తాన్ని అధికారాన్ని చేతిలో పెట్టుకొని విచ్చలవిడితనాన్ని ప్రోత్సహిస్తా ఉన్నాం అనుకుంటారేమో. తప్పకుండా ఈరోజు ఎవరైతే దాన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారో వాళ్ళందరూ బాధపడే స్థితి పరిస్థితి కూడా దగ్గరలోనే ఉంటుంది. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒక మంచి డిపార్ట్మెంట్ అయితే ఉంది, కానీ వాళ్ళని చక్కగా పని చేయించుకునే కనుక ఈ రాజకీయ నాయకులు కనుక వదిలితేనే ఈ వ్యవస్థ బాగుపడేదానికి ఉంటుంది. టోటల్గా ఈ నెల్లూరు జిల్లా కూడా బాగుపడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కోటి సంతకాల ఉద్యమం కేవలం మెడికల్ కాలేజీలు మాత్రమే అని ప్రతిపక్షాలు కానీ ప్రజలు కానీ ఎవరు అనుకోవట్లా. దీనికి ప్రజలకు నుంచి వచ్చినటువంటి వ్యతిరేకత, ప్రజల్లో ఉన్నటువంటి బాధని ఈరోజు అందరూ కూడా ముందుకు వచ్చి పెట్టడం కూడా జరిగింది. ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇంత చక్కని ప్రోగ్రాం అందరి మధ్యలో నిర్వహించడం కానీ.